60 ఏళ్ల వయసులో వివాహ బంధానికి సంబంధించిన స్వీట్ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ ఊహల్లో డ్యూయెట్లు వేసుకోవాల్సిన రోజుల్లో కొందరు వ్యక్తులు మేం ముసలి వాళ్ళం కాదు మన్మధులం అంటూ జనాల కళ్ళల్లో పడుతున్నారు. నిన్నటి మొన్నటి వరకు మామూలు వ్యక్తులే వయసు అయిపోయినా కూడా రెండో పెళ్లి చేసుకోవడం మనం చూసాం. కానీ మేమేమి తక్కువ కాదంటున్నారు ఆ దేశ ప్రధాని. 62 ఏళ్ల వయసులో మళ్ళీ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టిన ఉత్సాహంలో నాకు పెళ్ళైందో అంటూ ఈ విషయాన్ని స్వయంగా ఆయనే సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియజేశారు. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. 6 ఏళ్లుగా పబ్లిక్గా డేటింగ్లో ఉన్న ఆస్ట్రేలియా ప్రధాని Anthony Albanese ఆయన ప్రేయసి ఇప్పుడు పెళ్లితో ఒకటయ్యారు. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఆస్ట్రేలియా ప్రధానమంత్రి తన పదవీ కాలంలో వివాహం చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం. Anthony Albanese 62 ఏళ్ల వయసులో శనివారం తన చిరకాల స్నేహితురాలు 55 ఏళ్ల జోడీ హైడెన్ను వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లి వేడుకలు కాన్బెర్రాలోని ఆంథోనీ అధికారిక నివాసం the LADS తోటలో అత్యంత సన్నిహితుల మధ్య జరిగాయి. తాజాగా ఈ విషయాన్ని ఆంథోనీ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన తన లైఫ్ పార్ట్నర్ చేతిని పట్టుకొని నడుస్తున్న వీడియోను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. మెల్బోర్న్లో 5 ఏళ్ల క్రితం జరిగిన ఓ వ్యాపార విందులో వీళ్ళిద్దరు తొలిసారిగా కలుసుకున్నట్లు సమాచారం. ఆ తర్వాత నుంచి వీరు relationship లో ఉన్నారు. గత కొన్నేళ్లుగా హైడెన్ యాంథోనీలు పలు కార్యక్రమాలు కలిసి అటెండ్ అవుతున్నారు. ఇక తాజాగా పెళ్లి బంధంతో ఈ old couple ఒకటయ్యారు. ప్రస్తుతం వారి పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఫిబ్రవరి 14, 2024న వ్యాలెన్స్ డే రోజున Albanese జోడీ హైడెన్కు ప్రపోజ్ చేశాడు. ఆ సమయంలో ఆయన మాట్లాడుతూ తనతో జీవితాంతం గడపాలనుకునే భాగస్వామి దొరికిందని చెప్పాడు. ఇదే సమయంలో Jodie Haydon చాలా కాలంగా అల్బనీస్తో ఉన్నారు. 2022 ఎన్నికల ప్రచారంలో కూడా ఆమె ప్రధానమంత్రితో కలిసి పనిచేశారు. యాంథోనికి ఇది second marriage. ఆయనకు మొదటి భార్య కార్మెల్ టెబర్ట్తో 20 ఏళ్ల బంధం తర్వాత 2019లో డివోర్స్ తీసుకున్నారు. వారికి కుమారుడు నాథన్ కూడా ఉన్నాడు. ఇప్పుడు జోడీ హైడెన్ను రెండో పెళ్లి చేసుకుని వార్తలు నిలిచారు ఆస్ట్రేలియా ప్రధాని Anthony Albanese.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.